In continuation to that, because we were keeping a close watch in other districts, Vijayawada, NTR districts, Krishna districts, Kakinada, Eluru and few other places, we have arrested 31 people. Out of 31, 9 of them are security guard of Central Committee member Devji. Then remaining are from Battalion and South Bastar Zonal Committee. So all they were trying to take shelter and revive the movement in Andhra Pradesh. So on keeping a continuous watch on that, and we have waited for the right opportunity, and today that entire action is being taken. In continuation to that, because we were keeping a close watch in other districts, Vijayawada, NTR districts, Krishna districts, Kakinada, Eluru and few other places, we have arrested 31 people. Out of 31, 9 of them are security guard of Central Committee member Devji. Then remaining are from Battalion and South Bastar Zonal Committee. So all they were trying to take shelter and revive the movement in Andhra Pradesh. So on keeping a continuous watch on that, and we have waited for the right opportunity, and today that entire action is being taken.
కేవలం విజయవాడ మాత్రమే కాదు, ఏపీ వ్యాప్తంగా కూడా సోదాలు కొనసాగుతున్నాయి. ఏపీ వ్యాప్తంగా పలు చోట్ల ఇప్పటి వరకు మావోయిస్టుల్ని అరెస్టు చేశారు. పెనమలూరు, ఆటోనగర్, విజయవాడ, కాకినాడలో 31 మందిని అరెస్ట్ చేశారు అధికారులు. ఆటోనగర్లో అరెస్ట్ అయిన 27 మందిలో 21 మంది మహిళలున్నారు. అరెస్ట్ అయిన వారిలో 9 మంది సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ యొక్క బాడీ గార్డ్స్ అని గుర్తించారు. 4 చోట్ల భారీ డంపులున్నాయనే సమాచారంతో మరికొన్ని చోట్ల కూడా ఆ ఆయుధాలు ఎక్కడున్నాయని సోదాలు కొనసాగిస్తున్నారు. విజయవాడలో దొరికిన 27 మంది కూడా హిడ్మా దళమే, హిడ్మా యొక్క సభ్యులే అని అధికారులు వెల్లడించారు. ఇంటెలిజెన్స్ ADG మహేష్ చంద్ర Ladda ప్రకటించారు. మరికొందరి కోసం గాలింపు కొనసాగుతోందన్నారు. సో ఏపీ వ్యాప్తంగా అలర్ట్ కొనసాగుతోంది, అధికారుల తనిఖీలు కొనసాగుతున్నాయి. ఇటు మారేడుమిల్లిలో ఉదయం ఎన్కౌంటర్, అటు ఏపీ వ్యాప్తంగా సోదాలు. మావోయిస్టుల ఏరివేతే టార్గెట్ గా పోలీసుల ఆపరేషన్ కంటిన్యూ అవుతోంది.
పెనమలూరు ఆటోనగర్ లో ఆక్టోపస్ సోదాలు ముగిశాయి. ఉదయమే వాళ్ళు అక్కడికి వెళ్లి వాళ్ళు షెల్టర్ ఉన్నటువంటి భవనంలోకి వెళ్లి ఆ 27 మందిని ఆక్టోపస్ టీం అదుపులోకి తీసుకుంది. వాళ్ళందరినీ విచారిస్తున్నారు. వీళ్ళంతా కూడా మావోయిస్టులే, హిడ్మా టీం అని ఇప్పటికే ఇంటెలిజెన్స్ చీఫ్ వెల్లడించారు. వాళ్ళ దగ్గర నుంచి భారీగా ఆయుధాల్ని స్వాధీనం చేసుకున్నారు. మారేడుమిల్లిలో ఎన్కౌంటర్ జరిగిన సమయంలోనే పెనమలూరులో కూడా సోదాలు జరిగాయి. పక్కా సమాచారంతో పెనమలూరులో ఆక్టోపస్ టీం తనిఖీలు చేపట్టింది. ఒక్కసారిగా భవనాన్ని చుట్టుముట్టి అందరినీ ప్రశ్నించారు. 10 రోజుల కింద వీళ్లంతా ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినట్టుగా సమాచారం. అడవుల నుండి ఇప్పుడు షెల్టర్ ని మార్చేశారు మావోయిస్టులు. జనావాసాల్లోకి, మీరుంటున్న బిల్డింగ్ లోకి, మీ పక్కన బిల్డింగ్ లోనే మావోయిస్టులు ఉండొచ్చు. అదే పరిస్థితి కనిపిస్తోంది. వాళ్ళు షెల్టర్ ని మార్చేశారు, అడవుల నుంచి జనావాసాల్లోకి వచ్చేశారు. వలస కూలీలు అని చెప్పి ఆటోనగర్లోని ఒక భవనంలో మకాం వేశారు. ఆ బిల్డింగ్ మొత్తం కూడా ఖాళీగా ఉంది. వాళ్ళు ఆ భవనం మొత్తాన్ని అద్దెకు తీసుకున్నారా? ఇలా ప్రశ్నలు కూడా వ్యక్తమవుతున్నాయి. కూలీలుగా వస్తే ఎవరికి అనుమానం రాదని ఆటోనగర్లో షెల్టర్ జోన్ ని ఏర్పాటు చేసుకున్నారు. హైదరాబాద్ లో ఉన్న బిల్డింగ్ ఓనర్ అప్పలస్వామిని పిలిపించారు పోలీసులు. భవనం ఎవరికి అద్దెకిచ్చారు, ఎవరు చెప్తే ఇచ్చారు ఆరా తీస్తున్నారు. డాగ్ స్క్వాడ్ తో కూడా భవనం అంతా ఆక్టోపస్ టీం తనిఖీలు చేపట్టింది. మొత్తం ఏపీ వ్యాప్తంగా 31 మంది మావోయిస్టుల్ని అరెస్ట్ చేస్తే 27 మందిని విజయవాడలోని ఆటోనగర్ లో ఉన్నటువంటి ఆ బిల్డింగ్ దగ్గర అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం అక్కడ ఆ బిల్డింగ్ దగ్గర సిచ్యువేషన్ వివరించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ స్పాట్ కి చేరుకొని అక్కడి నుంచి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఏంటి సిచ్యువేషన్? అధికారుల నుంచి మనకి ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందుతోంది?
ఎగ్జాక్ట్లీ వీళ్ళందరూ మావోయిస్ట్ హిడ్మాకు సంబంధించిన భద్రతా దళాలకు సంబంధించిన వ్యక్తులుగా కొంతమంది దీంట్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. అదే సమయంలో దంతాజీ మావోయిస్టుకు సంబంధించిన రాష్ట్ర కార్యదర్శికి సంబంధించిన సెక్యూరిటీ టీమ్గా కూడా వీళ్ళు చెప్తున్నారు. మనం చూడొచ్చు, ఈ మావోయిస్టులు బస చేసిన భవనానికి అతి సమీపంలో మనం ఉన్నాం. ఇంకా కొంతమంది మావోయిస్టులు ఇందులో ఉంటారన్న అనుమానంతో పోలీస్ సెర్చెస్ అయితే కొనసాగుతున్నాయి. ఆక్టోపస్ కమాండర్స్ ఇక్కడికి వచ్చి, కమాండోస్ ఇక్కడికి వచ్చి వాళ్ళని పూర్తి స్థాయిలో ఆ భవనాన్ని అదుపులోకి తీసుకుని ప్రతి భవనాన్ని, ప్రతి గదిని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మనం ఒకసారి చూస్తే G+3 building ఇది. ఇందులో సాధారణంగా ఈ ప్రాంతంలో ఆటోనగర్ కాబట్టి పెద్దగా రెసిడెన్షియల్ ఏరియా ఉండదు కాబట్టి ఇక్కడికి వచ్చి ఉండడానికి అవసరమైన వాళ్ళకి అవసరమే ఈ భవనాన్ని కట్టినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత థిక్కెస్ట్ ఇండస్ట్రియల్ ఏరియాలో మనం ఒకసారి స్క్రాప్ అంతా చూడొచ్చు, ఆటోనగర్కి సంబంధించింది. సాధారణంగా ఇట్లాంటి ప్రదేశాల్లో ఎవరి ఫోకస్ పెద్దగా ఉండదు. ఇక్కడికి వచ్చిన ఆటోనగర్లో రకరకాల, విజయవాడ ఆటోనగర్ అంటే ప్రపంచ ప్రసిద్ధి. ఇక్కడ అనేక వెహికల్స్కి సంబంధించి బస్సులకు కావచ్చు, లేకపోతే కార్లకు సంబంధించి కావచ్చు, చాలా అనేక బాడీ బిల్డింగ్కి సంబంధించిన అంశాలు కావచ్చు, లేకపోతే వాటిని పెద్ద ఎత్తున ఆటోనగర్కి పేరు ఈ ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఆటోనగర్లో అనేక పార్ట్స్ తయారవుతాయి, ఇక్కడ అసెంబుల్స్ తయారు చేస్తారు. అదే సమయంలో అనేక రిపేర్స్ కూడా ఎక్కడ లేని విధంగా, రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో ఎక్కడ లేని విధంగా ఇక్కడ అట్లాంటి రిపేర్స్కి నైపుణ్యం చెందిన మెకానికల్ కావచ్చు, అంత ఎక్స్పర్ట్స్ టీం ఉంటారు. సో ఇట్లాంటి ప్రాంతంలో ఎవరు బయట వాళ్ళు అంత ఈజీగా గుర్తుపట్టడానికి ఇక్కడ ఎవరు ఫోకస్ ఉండదు కాబట్టి ఈ ప్రాంతంలో ఇక్కడ తలదాచుకున్నారు. ప్రస్తుతం మనకి 3 రోస్ కనిపిస్తున్నాయి, గ్లాస్ డోర్స్ ఉన్నవి. ఆ మధ్య రోలో మొత్తం సెకండ్ ఫ్లోర్ అది G+2లో, అందులోనే దాదాపుగా 27 మంది ఉన్నట్టుగా పోలీస్ అధికారులు గుర్తించారు. అందులో 21 మంది మహిళలు, 6 పురుషులు. వాళ్ళందరినీ ప్రస్తుతం అదుపులోకి తీసుకుని వాళ్ళందరినీ టాస్క్ ఫోర్స్ కార్యాలయం తరలించారు. ఇంకా మిగతా ఇవి కూడా రూమ్స్ కూడా తనిఖీ చేస్తున్నారు. ఇంకెక్కడైనా వాష్రూమ్స్లో కావచ్చు, లేకపోతే కొన్ని రూమ్స్ని లాక్ చేస్తున్నాయి. సో వాటిని పగలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, వాటిని పూర్తిగా అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. పోలీస్ అధికారులు స్థానికంగా ఉన్న వారిని కూడా విచారించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాచ్మెన్స్ కావచ్చు, ఎవరైతే లోకల్గా ఇక్కడ పనిచేస్తుంటారో వాళ్ళకు కూడా వీళ్ళ మూమెంట్స్ని అబ్జర్వ్ చేసే అవకాశం ఉన్న వాళ్ళందరినీ ప్రస్తుతం పోలీస్ అధికారులు విచారిస్తున్నారు. వాళ్ళతో ఎవరిని మాట్లాడనివ్వకుండా మిగతా వాళ్ళు పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న ఈ ప్రాంతాన్ని అంతా అదుపులోకి తీసుకొని వాళ్ళందరూ పూర్తిగా క్షుణ్ణంగా ఇక్కడ వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, ఎప్పుడెప్పుడు ఎలాంటి వ్యవహారాల్లో బయటకు వచ్చేవాళ్ళు, ఎట్లాంటి పరిస్థితుల్లో బయటకు వచ్చేవాళ్ళు, ఎప్పుడు లోపలికి వెళ్ళేవాళ్ళు, ఎదురుగా ఉన్న ఒక గ్యారేజీకి సంబంధించిన సిబ్బందిని కూడా ప్రస్తుతం పోలీస్ అధికారులు పూర్తిగా వాళ్ళని కూడా విచారిస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన ఆనవాళ్ళని తెలుసుకునే ప్రయత్నం, వాళ్ళకి సంబంధించిన కదలికల్ని గుర్తించే ప్రయత్నం. ఎందుకంటే వాళ్ళ కేవలం షెల్టర్ జోన్ కోసం ఇక్కడికి వచ్చారా, లేకపోతే ఇంకేదైనా ఇక్కడికి వచ్చారు కాబట్టి ప్రతీకార చర్యల్లో భాగంగా ఇంకేదైనా ప్లాన్ చేశారన్న అనుమానం కూడా పోలీస్ అధికారులని సహజంగానే వచ్చే అవకాశం ఉంది ఒకసారి. ఎందుకంటే ఈ గ్యాంగ్ అంతా గెరిల్లా బ్యాచ్కి సంబంధించింది. ఇది చాలా ప్రమాదకరమైన గ్యాంగ్. ఇది ఇప్పుడు పట్టుబడ్డ ముఠాలో 26 మంది, మొత్తం 27 మంది గెరిల్లా గ్యాంగ్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు సాధారణంగా ఇట్లాంటి వ్యూహాలకి, యుద్ధ వ్యూహాలకి ఆరితేరిన వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళు ఇంత సేఫ్గా వారం రోజుల పాటు ఇక్కడ ఉన్నారంటే ఎంత పెను ప్రమాదాలు ఇక్కడ తప్పై అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే సాధారణంగా వీళ్ళు ఇక్కడికి రావడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే అందరికీ దానికి సంబంధించిన అవగాహన కూడా ఉంటుంది. ఆపరేషన్ కగార్ నేపథ్యంలో మావోయిస్టు ఆయువు పట్టు మీదంతా కేంద్ర బలగాలు ఫోకస్ చేశాయి. వాళ్ళకున్న ఆయువు పట్టుని ధ్వంసం చేశాయి. దాదాపుగా వందలాదిగా, దాదాపు ఆపరేషన్ కగార్ దాటిన తర్వాత ఇప్పటికే వందలాదిగా మావోయిస్టులు నేలకొలిగారు. కేంద్రం కూడా చాలా స్పష్టమైన ప్రకటన చేసింది, వచ్చే మార్చి నాటికి మావోయిస్టులను ఏరిపారేస్తాం, ఒక మావోయిస్టు లేకుండా చేస్తాం అన్నట్టుగా ఒక టార్గెట్ పెట్టుకుని కేంద్ర బలగాలు ఆయా రాష్ట్రాల పోలీస్ బలగాలతో కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఆపరేషన్ కగారు కూడా ఫోకస్ అయిందంతా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇట్లాంటి ఏఓబిలోనే ఎక్కువ ఫోకస్ చేసింది కాబట్టి అక్కడి నుంచి ఎక్కువ మంది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొండ ప్రాంతాల్లో, కొండ బయట ప్రాంతాల్లో, మైదాన ప్రాంతాల్లో పోలీస్ బలగాలు అన్నీ మోహరించి ఉన్నాయి. వాళ్ళు ఇక్కడ తప్పించుకు రావడం కూడా నిజంగా ఒక సర్ప్రైజ్ అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఏ ఏ మార్గాల్లో అయితే అటవీ ప్రాంతాల నుంచి బయటకు వస్తారో ఆయా ప్రాంతాల్లో చాలా స్ట్రాటజికల్గా సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, లేకపోతే కేంద్ర పోలీసు బలగాలతో రాష్ట్రాల పోలీసు బలగాలు నిఘా ఉంచి మరీ ఎవరు బయటికి రాకుండా చేస్తున్న నేపథ్యం కనిపించింది. సో అట్లాంటి నేపథ్యంలో వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి విజయవాడ లాంటి ప్రాంతంలో, విజయవాడలో చాలా థిక్కెస్ట్ పాపులేషన్ ఉండే ఏరియా, దాదాపుగా ఈ ప్రాంతంలోనే 4 లక్షల మంది ఈ పర్టికులర్ ఈ 1 కిలోమీటర్ రేడియస్లో థిక్కెస్ట్ పాపులేషన్ డెన్సిటీ ఎక్కువగా ఉన్న ఏరియాలో వీళ్ళు వచ్చి ఇక్కడ వారం రోజుల పాటు ఆశ్రయం పొందే అవకాశం కలిగిందంటే మిగతా వాళ్ళు కూడా బయటకు వచ్చి ఉండొచ్చు, పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలోనే షెల్టర్ తీసుకుని ఉండొచ్చు. షెల్టర్ వర్క్ అయితే ఒక రకంగానే ఇంకేదైనా ప్లాన్స్ వాళ్ళకి సంబంధించిన వాటిని కూడా విచారించే ప్రయత్నం చేస్తున్నారు.
యా.
స్థానికంగా ఉన్న వాచ్మెన్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళందరినీ అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వాళ్ళ కదలికల మీద ప్రస్తుతం ఇంకా ఈ ప్రాంతాల్లో కూడా ఇంకా పోలీస్ సెర్చెస్ అయితే కొనసాగుతున్న నేపథ్యం కనిపిస్తుంది.